Special officer Venkatram Venkatesham D H O గారికి, అలాగే ఎంఆర్ఓ శ్రీ ప్రసాద్ గారికి, మండల స్పెషల్ ఆఫీసర్ వెంకటేశం డిహెచ్ఓ గారికి, గ్రామ స్పెషల్ ఆఫీసర్ రవీందర్ గారు, ఏపీఓ విజయలక్ష్మి గారు, ఏఓ అనురాధ గారు, మరియు మండల అధికారులు, మా జిల్లా కిసాన్ అధ్యక్షులు వెంకటరామరెడ్డి గారు, పింగిలి వెంకటరామరెడ్డి గారు, మండల అధ్యక్షులు శ్రీ మహే మహేందర్ రెడ్డి గారు, ఆత్మకు committee Atmakur market committee chairman Shri Tirupati గారు, మండల గ్రామ అధ్యక్షుడు సోదరుడు కుమార్ గారు, మరియు మండల నాయకులు మరియు గ్రామ పెద్దలు, మహిళా సోదరిమణులకు, అక్కలకు, చెల్లెలకు, అమ్మలకు అందరికీ కూడా, మరియు మీడియా మిత్రులకు, అలాగే ఎస్సీసీఎల్ అధ్యక్షులు జట్టి సూర్య గారికి అండ్ బీసీసీఎల్ శ్రీ కుమారస్వామి గారికి, గ్రామ యూత్ అధ్యక్షుడు రామకృష్ణ గారికి, గ్రామ నాయకులు జట్టి యుగంధర్ గారికి, అందరికీ పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో నేను ఎమ్మెల్యే కావడం, అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. మీ అందరి అతిశ అందరి యొక్క ఆశీర్వాదంతో ప్రజలు నన్ను నాపైన పెట్టుకున్న నమ్మకంతో నన్ను గెలిపించిన అందరికీ కూడా వారికి నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. అలాగే ఎవరైతే సోదరులు పదేళ్ళు కాంగ్రెస్ జెండా మోసుకొని సైనికుల్లాగా పనిచేసి ఆ కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. పాలన, ప్రభుత్వ పాలన, ప్రజాపాలన వచ్చి సంవత్సరం దాటుతుంది. సంవత్సరం లోపలనే మనం ఏదైతే వాగ్దానాలు చేసినామో మహిళా మనులందరికీ కూడా ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల యూనిట్ కరెంటు, అలాగే రాజీవ్ శ్రీ ఆరోగ్యశ్రీ పది లక్షలకు పెంచడం, అలాగే గ్యాస్ సిలిండర్, తర్వాత రైతు రుణమాఫీ రైతు రుణమాఫీ మన సిద్ధాపూర్ క్లస్టర్ కింద ఉన్న సిద్ధాపూర్ కింద ఓకే మూడు వందల పద్దెనిమిది మంది లబ్ధిదారులకు రెండు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు మాఫీ కావడం, అలాగే ఐదు వందలు బోనస్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ప్రజాపాలన భాగంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లవేళలా సెక్రటరియట్కు పోయినా కూడా లేక ఎక్కడ వచ్చినా కూడా ప్రజలతో మమేకమై నాయకులం కాదు మేము సేవకుల్లాగా పనిచేస్తున్నామని చెప్పి మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ఆదేశాంశ ప్రకారంగా నిండు సభలో అందరం కూడా ఎమ్మెల్యేలు అందరం కూడా తీర్మానం చేసి ఇచ్చినాము. అన్న, మాకు రైతు రుణమాఫీ, రైతు బీమా మాకు అవసరం లేదు. ఏదైతే రైతులకు పడే పేద రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ఇవ్వాలని మీ ఎమ్మెల్యేలు అందరం సంతకాలు పెట్టి ఇచ్చేసినాం. నిండు సభలో చెప్పినాం. గతంలో నేను అధికారిగా ఉన్నప్పుడు నాకు ఐదు ఎకరాల భూమి మా తల్లిదండ్రులు ఇచ్చిందంటే దానికి నాకు రైతు భరోసా పడ్డది. అబద్ధం చెప్పద్దు, నిజం చెప్పాలి. అది ఎవరైతే మన పేద రైతులు ఎవరైతే పేద రైతులు ఉన్నారో, ఎవరైతే ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో రైతు రుణం వారికి రైతులకు ఇవ్వాలని, కూలీలకు ఇవ్వాలని ప్రభుత్వం ఒక గొప్ప నిర్ణయం తీసుకొని మన కలెక్టర్ ఆఫీస్కి కూడా వచ్చి ప్రతి జిల్లా కలెక్టర్ ఆఫీసుల కాడ రైతు అందరినీ రైతులను పిలిపించుకొని, పెద్ద రైతులను, చిన్న సన్నకారు రైతులను, రైతు కూలీలను అందరినీ పిలిచి వారి యొక్క అందరి అభిప్రాయాలు సేకరణ చేసినాకనే ఈ బృహత్తరమైన పథకాన్ని రూపుదిద్ది ప్రతి అప్పుడు గతంలో నేను చెప్పినట్టుగా నేను అధికారిని, ఓ గెజిటెడ్ ఆఫీసర్ని, నాకు పడ్డది. అలా తప్పిదాలు జరగకుండా ఎవరైతే రియల్ ఎస్టేట్ మాఫియా చేసేవాళ్ళు, గెస్ట్ హౌస్లు కట్టుకున్న వాళ్ళు, ఫామ్ హౌస్లు కట్టుకున్న వాళ్ళు, లేకుంటే దొంగ పాస్బుక్లు సృష్టించి రైతు రుణమాఫీ తీసుకున్న వాళ్ళు, లేక గత ప్రభుత్వంలో మల్లారెడ్డి అంత ధనికుడు వందల ఎకరాలున్న ఆసామి అసంటోనికి పోయిన డబ్బులను, అది ప్రజాధనం, అది మనం మనం ప్రతి రూపు ప్రతి రూపాయలో ఒక ట్యాక్స్ రూపం పోతుంటుంది. ఆ రూ ఆ డబ్బంతా మనదే. అలాంటి డబ్బును వృధా చేయకూడదు, సామాన్యులకు రావాలనే విధంగా ఈరోజు ప్రజాపాలనలో ప్రభుత్వం తీసుకున్న పెద్ద నిర్ణయం, రైతులకు చెందవలసిన ఏదైతే కష్టం ఉందో ఆ కష్టాన్ని తీర్చే విధంగా ప్రభుత్వం ముందుకు వెళ్ళిపోతుంది. అందుకనే ఈరోజు ప్రజాపాలనలో ఈ నాలుగు పథకాలను ఈ నాలుగు పథకాలను అమలు చేసే విధంగా పారదర్శకంగా ఎవరైతే భూ ఆక్రమణ చేసి లేకుంటే భూమి లేకుండా దొంగ పాస్బుక్లు సృష్టించుకున్నారో, లేక ఫామ్ హౌజ్లకు, గుట్టలకు, చెట్లకు, లేక రోడ్ల పైన రోడ్ల పడ్డ వారికి, లేకుంటే రియల్ ఎస్టేట్ చేసిన వాళ్ళకు కూడా పడ్డ వాళ్ళను అందరినీ తొలగించి వ్యవసాయకి పనిచేసే సాగు వచ్చే భూములకు రైతు భరోసా ఇచ్చే విధంగా ఈ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పన్నెండు వేలు వేసే విధంగా ఈ ఫస్ట్ ట్వంటీ.